పేరు రామనాయుడు కానే కాదు, నా పేరు ధననాయుడు కానే కాదు అని నా మతిలో ఉంచుకున్నాను.
ఒకనాడు కాకుండా ఒకనాడు నా తండ్రి నా చెల్లెడు నాడు నేను మా బాబుతో మాట్లాడుతుంటే నాకే చూడలేక ఇంకో దిక్కు చూసుకుంటూ మాట్లాడుతున్నాడు. అతని కడుపులో వేదము కడుపులో ఉన్నది. నానా, ఈ చెల్లెని మమ్మలెట్ట దాదావు, మమ్మలెట్ట పెంచావు, ఈ చెల్లెని కూడా ఆ విధముగానే పెంచాలి నాయన.
కుమారా, సరే నాయన, అయినా నువ్వు అన్న మాటల మీదకేరి ఏడగురు కొడుకులు నాకు.
అవును,
తల్లి గండాన పుట్టింది కాబట్టి అది నా బిడ్డ కాదు నాయన,
ఏమంటివి నాన్న?
అది నా బిడ్డ కాదు,
మరి ఏడుగురు కొడుకులము,
నా కొడుకులు.
కొడుకులు మేము నీ కొడుకులము గాని మా తోడ పుట్టిన చెల్లె నీ బిడ్డ కాదా నాన్న?
అవు, అది పుట్టుడుతోటే తల్లి చనిపోయింది కాబట్టి తల్లి గండాన పుట్టాది, అందుకే అది నా బిడ్డ కాదు. నా ఇంటిలో అది ఉండు కూడా కరెక్ట్ కాదు.
మా బాపు కోపం ఇంకా తగ్గలేదు. ఈ సమయంలో ఇవాళ కాకుండా రేపు, రేపైనా ఎల్లుండైనా నా చెల్లెని మనగా ఎప్పుడు సంపాలని ఎదురు చూస్తున్నది మనసు. మా బాపుకైనా నేను కోపముతో చాలీగా వెళ్ళి బతిమిలాడితే వింటలేడు. కోపముతో వెళ్ళి మాటలను బెదిరిస్తాను. ఆటోలైన నన్ను కన్న తండ్రి తానిగా వచ్చి బిడ్డని మనగా చేపట్టి సాదుకుంటాడు కదా నాయనా. కన్న తండ్రి, మేము కొడుకులము కాని నీ కడుపులో పుట్టింది నీ బిడ్డ కాదా?
కుమారా, నాయనా కాదు నాయనా,
నా తోడ పుట్టింది నీకు బిడ్డ కాదా?
కాదు
ఏమాని మాటలైతివే
నాయనా, వాగండి.
కొడుకులము నీ కొడుకులమే, ఆ బిడ్డ నీ బిడ్డే. కొడుకులము నీ కొడుకులమే, ఆ బిడ్డ నీ బిడ్డే. చెల్లెనేమన్నామంటివా? చెల్లెకేమన్నా అతివారం వచ్చినా మిలమిల చూడక పూల చెడు విధము నీ శిరస్సు నరికెదను కదా.
నా మీదికి కత్తి లేవట్టే వాడవు, ఇవాళ కత్తి లేవట్టే వాడవు అయిపోయినావా? నా గర్భంలో పుట్టి ఏడుగురు కొడుకులు అనుకున్నాను, ఎవరు కూడా నా మీదికి ఇది వరకు మర్రబడలేదు. నువ్వు నా పైకి కత్తి లేవట్టడం అంటే నువ్వు నాకు కొడుకు కాదు, అది నాకు బిడ్డేరా. తండ్రి ఎవ్వడు నీకు, బిడ్డ ఎవ్వరి నాకు, నా తగల నేను వెళ్ళేదా?
నీ ఇంట్లో నేనే ఉండాలా ఓ రామనాయుడా? రామనాయుడా, కొడుకువు నువ్వు నాకు కాదు, నేను తండ్రిని, నీకు నేను కాదు, నీ ఇంటిలో నేను ఉండను, వెళుతున్నాను. నా భార్య చనిపోయినప్పుడే నా కుటుంబం అంతా చనిపోయింది అనుకుంటాను. నా కొడుకులు నా బిడ్డ అందరూ చనిపోయారు, నా భార్య కూడా చనిపోయిందని కుటుంబమే మునిగిపోయిందని నేను వెళుతున్నాను. నీ ఇంట్లో ఎవరు ఉంటారు, వెళ్తున్నాను.
నా నా మాట వినముగా నన్ను గన్నా తండ్రి. నాయనా, నువ్వు కన్న కొడుకులము కాదు బాబు, అలాంటి మాటలు నోట రాకూడదు.
లేదు, నాకు కొడుకులు లేనే లేరు.
నాయనా నువ్వు గన్న కొడుకులవు, నాయనా నీవు గన్న బిడ్డ.
ఎవడివి రా కొడుకు, నాకు వెళుతున్నాను, ఉండను.
బాబు నా మాటలు మన్నించావా, మమ్మలాదారించవ తండ్రి.
నీ ఇంట్లో ఉండను,
కాళ్ళు మొగ్గద కరుణ చూడుమా. మా మాట వినుమా.
ఉండను, వెళ్తాను.
నీ మీద కత్తి లేపుటము నాది తప్పు బాబు, నన్ను క్షమించు అని మా బాబుని అడిగితే, మీరు కొడుకులు కాదు, అది నాకు బిడ్డ కాదు, నా భార్య చనిపోయినప్పుడే కొడుకులు చనిపోయినారు, బిడ్డ చనిపోయింది, ఒక్కవాడినే ఉన్నానని ఈ దివిల్లాపురి పట్టణము విడిచి తండ్రి వెళ్తున్నాడు.
అరణ్యములో
ఏదో ఒక రోజు కొడుకులని నా దగ్గరికి రాకపోతాడా, ఏదో ఒక రోజు బిడ్డని నన్ను రాకపోతాడా, ఈ రక్త సంబంధం విడిచి విడిపోతాదా, ఎప్పుడైనా విడిపోదు అనే బాబు గురించి ఆలోచన చేస్తూ చెల్లెలు చేపట్టి ఉగ్గునేతలు పోసి ఉయ్యాలగట్టి నా భార్య ఇరవై ఒక్క రోజులప్పుడైనా అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలమలు ఏపలు తరులు దాతలు పిలిచి, నాయులు బొయ్యలను పిలిచి, పురోహితులు పిలిచి, శాస్త్రులు జ్ఞానులు పిలిచి ఈ అమ్మాయి వడిగా పేరు ఎలా పెట్టాలనంటే, అమ్మాయి పుట్టింది మంచి దినమే, అమ్మాయి పెరిగింది మంచి దినమే, అమ్మాయి జన్మనామము అమ్మాయి జన్మనామము సన్యాసమ్మ అని పిలవండి అయ్యా, సన్యాసి అని పిలవండి అని
రాకపోతాడని ఆహా విడిపోదు.
చక్కని నామం బట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారట. సన్యాసమ్మ కథ ఇన్నవారికైనా, ఈ సన్యాసమ్మ కథ చెప్పించే వారికైనా ఇది దేవత కథ, సత్యమైన కథ. ఏడుగురు అన్నులతోడ ఒక చెల్లంటే, ఏడుగురు అన్నులతోడ ఒక చెల్లె ఎవరు? ఆడబిడ్డ అంజవ్వ. ఐదుగురు అన్నులతోడ ఒక చెల్లె ఎవరు? సరోజనమ్మ. ముగ్గురు అన్నులతోడ ఒక చెల్లె ఎవరు? మహాలక్ష్మి. బెస్తవారి ఇంటి లోపల జలమించిన మరిమనిగా కావమ్మ సత్యమంతురాలు. ఒక అవతారము తిరుపతమ్మ, ఆడబిడ్డ అంజమ్మ, ఎరుకల నాంచారి, మరి మనగా సన్యాసమ్మ, అంజమ్మ. వీళ్ళందరూ ఒకటే రోజుల పుట్టిన వారటంటే ఒక్కతే దేవత. మునీశ్వరుడి శాపం వలన అవతరించి ఏడు జన్మల వెత్తి ఏడు జన్మల్లో మరణించి అప్పుడు దేవకన్య గంధర్వలోకి వెళ్ళిపోయినారు. ఇది చివరి ఇది చివరి వనిగా సన్యాసమ్మ చివరి అవతారం. ఈ సన్యాసమ్మ తన భర్తతో పాటు అగ్ని గుండానికి సెలవు తీసుకొని కావమ్మ ఎట్లా మరణించాదో ఈమె కూడా అలాగనే మరణిస్తాది. వీళ్ళిద్దరు భార్య భర్తలు మరి ఎలా మరణించారు? ఒకే రోజున వాళ్ళు కూడా మరణిస్తారు. ఈ సత్యమైన కథను వినండి, విని అర్థం చేయండి. బాబు అడవికి వెళ్తున్నాడు, నా చెల్లెని పట్టుకొని నేను ఇక్కడ సంతోషముగా ఉన్నాము. ఆ రోజున వారి కథ విధముగా ఉండగా ఆడికి పన్నెండు యామడ దూరం ఉందని ఏ పట్టం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఆ తల్లి పేరేంది, ఆ తండ్రి పేరేంది వస్తాడు. ఆ
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన శ్రీరమణ. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన శ్రీరమణ. రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా. ఓ చక్రధారి ఓ మురారి, ఓ చక్రధారి, ఓ చక్రధారి ఓ మురారి, ఓ చక్రధారి ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన శ్రీరమణ.
ఈ సమయంలో నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డ లేదు, నా భార్య చనిపోయినప్పుడు అందరూ చనిపోయినారు అని ఆ రెండు ప్రాంతంలో వచ్చి మరి పూల వనంతరం ఉన్నదే, పూల వనంతరం అప్పుడు తెలుసుకొని రెస్ట్ రెస్ట్ తీసుకో ఇక కారు
అంతే అంతే.
ప్రధాని, సభ జనులందరూ సంతోషంగా కూర్చొని ఉన్నవారు లేన ప్రధాని?
వచ్చినది.
ఆ అందరూ సంతోషంగానే కూర్చున్నారమ్మా.
అవును.
నీ రావడానికి ఎదురు చూస్తున్నారు అందరూ. నేను ఒక్కనే చాలా సేపు ఎదురు చూడవాలి.
ఆహా, జగదపి రామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణమే చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా
కౌశికి యాగము కాచుతివయ్యా, కాటిని నాతిగా చేసుతివయ్యా. హరవిల్లు వీరసి మురిపించి సీతను, హరవిల్లు వీరసి మురిపించి సీతను కళ్యాణమాడిన కళ్యాణ శరణములీయవయ్యా రామ కరుణమే చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణము చూపుమయ్యా.
ఒక్కటే బాణము ఒక్కటే మాట ఒక్కటే సతి అని
సాకుతివయ్యా. ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతి అని సాకుతివయ్యా.
సుజనుల నలచి సుజనుల భోజన, సుజనుల నలచి సుజనుల భోజన ఆదరించే మూర్తి నీవయ్యా, శరణములీయవయ్యా కరుణమే చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణము చూపుమయ్యా.
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
పావన రామ
పావన రామ
ప్రధాని, వేదిక వెళ్ళేదాకా నా ఖాతా పూల దుడ్డు తెలియజేయమని కోరుతున్నావా?
ఆ చెప్పాలమ్మా.
ఆహా, చిలక పట్టు చీరే గట్టి చామంతి పూలు పెట్టి,
చిలక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి,
చిలక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి,
చిలక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి,
ఒక్కదాన్ని వచ్చినాను
ఓరయ్యోనా కొరవైపు చూడవేమిరా, ఒక్కదాన్ని వచ్చినాను ఓరయ్యోనా కొరవైపు చూడవేమిరా.
ఎర్ర ఎర్రని వాడు ఎత్తు భుజాల వాడు,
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 వాడు దారిలో నా కలిసి నాడు ఓరయ్యో.
సైగా చేసినాడు దారిలో నాగసినాడు ఓరయ్యోనా సైగా చేసినాడు.
స్వామి ఒక పాట వేసుకో.
ఆహా, అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది దుల్దుమ్మ చెట్టు కిందున్నదిరా. ఆహా ఆహా, అరే ముక్కు పుల్లల పొట్టిదానా ఎక్కావే రైలు బండి. ఓ ముక్కు పుల్లల పొట్టిదానా ఎక్కావే రైలు బండి. ఓ చక్కదనము నన్ను చూసి ఎక్కాని వడి సాటివాడు. ఓ మంచి నీళ్ళ బాయి కాడ మరుమల్లే తోట కాడ. ఓ గుచ్చినాడే పూలదండ వేసినాడే మెడరిండా. ఆ ఓరోరియ శంకరన్న నీ మూర్తి ఓంకారన్నా. ఓ నీ పెళ్ళము దొంగదిరన్నా గోడాలెక్కి చూస్తాదన్నా. ఓ పప్పు తిని బిట్టేవన్నా ఎరగబోయి సత్తేవన్నా. ఓరోరియ శంకరన్న నీ మూర్తి ఓంకారన్నా. హరి ఓం బోల్. నువ్వు ఎక్కడ పుట్టావు?
అవును.
నీ గ్రామనామం ఏంటి? నీ పేరేంటి? ఈ సభవారి ముందు చెప్పారు కదా.
మందజాల ఎందరైనా సుందరి నా సాటి ఎవరే, మందజాల ఎందరైనా ఆ సుందరి నా సాటి ఎవరే, మందజాల ఆ అందమైన దానలోన కలితనే బొమ్మ నేను అందమైన దాన.